సార్, మీటింగ్ కండక్ట్ చేయడానికి ఇద్దరు బౌన్సర్లు కూడా ఇక్కడ పెట్టుంచామండి. కొద్దిగా ఈ సమయంలో లోపించి అట్లా జరగటం.
Srikrishna please join. రండి వాళ్ళతో పాటు. పేరేమన్నా? ఒకసారి అతిథులందరినీ ఒకసారి కూర్చోబెడితే నేను ఎవరెవరు సాక్షిగా అవార్డ్స్ ఇవ్వాలో వాళ్ళు మాత్రమే కొంచెం నిలబడి ఉంటే బాగుంటుంది. ప్లీజ్, అంత స్టేజ్ అంతా కూడా క్లమ్జీగా ఉంది. Request sir, request madam, please. మీరు పిలిచానా? Krishna please join. మాకు సెలబ్రిటీస్ కావాలి, ఫోటోలో సెలబ్రిటీస్ ఉండాలి. నెక్స్ట్.
Yes, start.
నా పేరు వచ్చేసి నిచ్చనమెట్ల రాజేంద్ర ప్రసాద్.
ఎస్.
నాకు 3 years back వచ్చేసి డాక్టరేట్ వచ్చింది.
Okay.
ఆ తర్వాత వచ్చేసి నేను సోషల్ యాక్టివిటీస్ చేస్తుంటాను. దాదాపుగా నేను 25 years నుంచి చిన్న చితక సోషల్ యాక్టివిటీస్ చేస్తున్నాను. దానిలో భాగంగా ఈరోజు వచ్చేసి నాకు విశ్వజనని ఫౌండేషన్ వారు అవార్డు ఇవ్వడం జరిగింది.
Okay.
అయితే నేను ఎక్కడ అవార్డు తీసుకున్నా మొట్టమొదట మా అమ్మగారుని యాక్సెప్ట్ చేస్తేనే నేను అవార్డుకు యాక్సెప్ట్ చేస్తాను.
ఓహో, సూపర్ సూపర్, గ్రేట్.
లేదంటే అలాంటి అవార్డ్స్ నేను తీసుకోను. ఎక్కడ తీసుకున్నా కానీ మా అమ్మగారిని పిలుచుకొని వెళ్తాను.
మీకు ఈ
అయితే మేము చేసిన సర్వీసెస్ వచ్చేసి మేము వచ్చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము.
okay
తర్వాత వచ్చేసి రీసెంట్గా 1500 అక్షరమాల తెలుగు క్యాలెండర్స్ సపరేట్గా ఇచ్చాము. మరియు వచ్చేసి హిందీ, ఇంగ్లీష్, హిందీ తర్వాత టేబుల్స్తో వచ్చేసి మొత్తం మా మహబూబ్ నగర్లో వచ్చేసి అంగన్వాడీ సెంటర్లకు, ప్రభుత్వ స్కూళ్ళల్లో ఇచ్చాము.
okay
అదేవిధంగా మేము వచ్చేసి ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేస్తుంటాము. దానికి వచ్చేసి మొత్తం క్రెడిట్ వచ్చేసి ఈ అవార్డ్స్ రానికే క్రెడిట్ వచ్చేసి మా అమ్మగారి.
okay
ఎందుకంటే కరోనా టైంలో కూడా చాలా మంది చాలా బెదిరించారు. మా ఇంట్లో 75 ఏజ్ అమ్మా నాన్నలు ఉంటే ఏ విధంగా చేస్తారని.
okay
మేము 13 ఐటమ్స్తో 250 మెంబర్స్కి ఇచ్చాము.
okay great.
అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రులు మరియు తర్వాత వచ్చేసి బస్ స్టాండు, రైల్వే స్టేషన్ ఏరియాలో వచ్చేసి మేము ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేశాము. అది వచ్చేసి టోటల్గా మేము చేసింది సాంబార్ అన్నము, పెరుగన్నము, పులిహోర, upma ఈ విధంగా ఇచ్చాము.
Okay okay.
అయితే అది కూడా బయట చేపిస్తా అని చెప్తే మా అమ్మగారు ఉండి వద్దు నేనే చేస్తానని చెప్పి మా అమ్మగారే చేసేవారు. ప్యాకింగ్ కూడా చేసి ఇచ్చేవారండి.
అమ్మ, మీకు ఎలా అనిపించింది ఈరోజు జనసేనాని ఫౌండేషన్ ద్వారా ఈ అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
సంతోషం.
సంతోషం అండి.
ఓకే, ఇప్పట్లో కూడా ఈ వయసులో కూడా మీరు ఇంత సేవలో ఉన్నారు.
ఎక్కడ
ఎస్ ఎస్ చెప్పండి.
చెప్తాను. ఏమన్నా
అదే ఈ ఏజ్లో కూడా ఇంత సేవా కార్యక్రమంలో ఉన్నారు, మీకు
ఈ ఏజ్లో కూడా ఇంత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, దానికి కారణం
చూస్తున్నారు. ఎస్,
ఈ వయసులో కూడా ఇంత పని చేసి పెట్టినారు.
ఓకే, ఎలా అనిపించింది ఈరోజు మీ అబ్బాయి ఈరోజు ఈ బెస్ట్ అవార్డు తీసుకోవడం, ఈ జనసేనాని ఫౌండేషన్ ద్వారా అవార్డు తీసుకోవడం మీకు ఎలా అనిపించింది?
సంతోషం. అదే అవార్డు తీసుకున్నందుకు ఏమనిపించింది?
ఎస్,
సంతోషము అనిపించింది.
ఈ అవకాశం ఇచ్చిన సంస్థకి, ఆర్గనైజర్స్కి ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసినటువంటి వారిని గుర్తించి మాకు ఇలాంటి అవార్డు ఇచ్చినందుకు విశ్వజనని ఫౌండేషన్ వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా ఈ అవార్డు తీసుకుంటున్నా అని తెలిసి మా మిత్రుడు మహబూబ్ నగర్ నుంచి వచ్చి ఈ అవార్డు కార్యక్రమంలో తీసుకున్నాక నాకు వచ్చేసి శాల్వాతో సన్మానం చేసినందుకు, శాల్వాతో సన్మానం చేసినాను కాదు, వచ్చిందే గొప్ప అన్నట్టు ఆశిస్తున్నాను.
ఎస్ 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 ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఈ సేవా కార్యక్రమాల్లో ఉన్నారు?
మేము దాదాపుగా 25 ఇయర్స్ నుంచి సేవా కార్యక్రమాలు చేస్తున్నాను.
అబ్బా,
స్టార్టింగ్ నా బేసిక్ వచ్చేసి 1996లో అక్షర కిరణం వాలంటరీగా విద్యతో చేశాను.
okay
అయితే నేను చెప్పేది ఒకే ఒక విషయం అందరికీ, ఈ సమాజంలో కావాల్సింది కూడు, గుడ్డ, గూడు.
okay, super, beautiful,
అయితే ఇక్కడ వచ్చేసి కూడు అంటే అన్నం విషయం వచ్చేసి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ, నువ్వు ఇప్పుడు ఎవరికన్నా మనము 1000 రూపాయలు 100 రూపాయలు ఇస్తే ఇంకా 100 రూపాయలు కావాలని ఆశిస్తాడు. కానీ కడుపుకు తను తిన్న భోజనము కడుపు నిండాక వృధా చేయకుండా అన్నదాత సుఖీభవ అని దీవిస్తారు. అందుకే నా దాంట్లో వచ్చేసి మొట్టమొదట భోజనం పెట్టడం, తర్వాత.
super sir, thank you sir, thank you sir.